Audio Jungle.
Hi friends, welcome my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే పుట్టింటి నుంచి అత్తారింటికి. సో ఏమేం చేస్తున్నారని నాకు వీలైనంత వరకు తీశాను. నీ శారీలో ఎలా ఉన్నాను, బాగున్నానా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నా బుట్టలు మా అమ్మ తిట్టింది తెలుసా, ఇంత పెద్ద పెద్ద బుట్టలు పెట్టుకున్నావు నీ చెవులు ఊడడిపోతాయని. బాగుందా నా శారీ? కామెంట్ చేయండి ఎలా ఉందని చెప్పి.
ఫస్ట్ గోల్డ్ షాపింగ్తో మొదలు పెట్టాం. ఎందుకంటే అమ్మ నాన్న పాపకి గోల్డ్ తీసుకుంటామన్నారు. సో గోల్డ్ తీసుకోవడానికి గోల్డ్ షాప్కి వచ్చాను. బుజ్జి తల్లి మంచి బుజ్జి బుజ్జిగా బజ్జుకుంది. ఫస్ట్ హనుమాన్ లాకెట్తో స్టార్ట్ చేసాము. ఈ గోల్డ్ కాస్ట్లో మనవరాలు గోల్డ్ కొంటున్నారంటే ఇది మామూలు విషయం కాదు, చాలా పెద్ద విషయం. అయితే ఇక్కడ సిల్వర్లో బ్లాక్ బీడ్స్ ఉన్నాయని చెప్పి నేను ఒక బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. నాకైతే భలే నచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చిట్టి తల్లికి బ్లాక్ గాజులు తీసుకుందాము అంటే ముందు మా అక్క తీసుకొచ్చింది, కానీ అవి చాలా లూజ్ లూజ్ అయిపోయాయి, అసలు చేతికే ఉండట్లేదు. అందుకని చెప్పి నేను వచ్చి సైజ్ తీసుకొచ్చి చూస్తున్నాను. అక్కడ అంతా చాలా పెద్ద పెద్దవే ఉన్నాయి. చిట్టి తల్లి చేయమో చాలా చిన్నగా ఉంది. సో మొత్తానికి ఒక 6 or 8 అన్ని దొరికేసాయి. సో అక్కడ తీసుకొని ఇంకా చిట్టి తల్లికి కొంచెం షైనింగ్లో కూడా గాజులు తీసుకున్నాను. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది. అయితే మీకు ఇది 3 months video. 3 months ఉన్నప్పుడు అత్తారింటి నుంచి పుట్టింటికి, సారీ పుట్టింటి నుంచి అత్తారింటికి పంపేటప్పుడు చలివిడి పెట్టి పంపిస్తారు. సో ఇక్కడ అదే ప్రిపేర్ చేస్తున్నారు. అంటే రేపు వెళ్తాను కదా, సో ఈరోజు ప్రిపేర్ చేస్తున్నారు. సో అది చాలా గట్టిగా ఉందని చెప్పి నా వీడియో కోసం మమ్మీ డాడీ ఇద్దరు కలుపుతున్నారు అన్నమాట. చలివిడి మీలో ఎంతమందికి తెలుసు? ఎవరికైనా తెలుసుంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ చిట్టి తల్లి రెడీ అయిపోయి మా పెద్దమ్మ ఎత్తుకుంది. ఇంకా అరటిపళ్ళు, గెడలు, స్వీట్స్, చలివిడి. నేను కూడా రెడీ అయిపోయాను. నేను ఎట్లున్నానో చూడండి, అప్పుడు స్కెలిటన్లో ఉన్నాను కదా. ఎందుకంటే అసలు ఎందుకు అంత సన్నగా అయిపోయానో నాకు కూడా తెలీదు. 9th month 8th మంత్లో బెలూన్ లాగా ఉన్నాను, గాలి కొట్టినట్టు. రండి మీకు మా అత్తారెల్లి చూపిస్తా. అత్తారెల్లికి అయితే బయలుదేరాము. పేరెంటాలు, స్వీట్స్, చలివిడి ఇవన్నీ పట్టుకుని వెళ్తున్నారు. మమ్మీ పసుపు నీళ్ళతో ఎదురొస్తుంది ఎప్పుడు బయటికి వెళ్ళినా. బుజ్జి నేను వెళ్తున్నా కూడా ఏదో ఒక సెంటిమెంట్ లాగా, అంటే అంత మంచిగా అవుతుంది. సో ఇంకా అవన్నీ తీసుకుని ఆటో ఎక్కేసాం. ఎంతో దూరం కాదు, ఒక హాఫ్ కిలోమీటరు. ఆయన కూడా ఎందుకులే నడవడం, చలివిడి బిందులు, అరటిపళ్ళు గెళ్ళు అవన్నీ బరువుగా ఉన్నాయి ఎందుకని చెప్పి ఆటో పెట్టేశాడు డాడీ. యాక్చువల్లీ ఇది పెద్ద శారీ అంటే స్వీట్ కావిళ్ళు అవేవో చెప్తారు కదా, సో అట్లా. బట్ ఒక చిన్న మినీ మినీ స్వీట్ కావిళ్ళు అనుకోవచ్చు. చిట్టి తల్లి మంచిగా పచ్చుకుంది ఆటో ఎక్కగానే. అత్తారిల్లు అంటే ఏంటో అనుకునేరు మా మామయ్య వాళ్ళు. మా పెళ్ళైనప్పుడు తిరుగవడి దాటేటప్పుడు కూడా ఇక్కడే దాటాము. సో అందుకే సో ఇక్కడ మనవరాలు తాత మంచిగా ఆడుకుంటున్నారు. ఇంకా రండి బాబు రండి, బంగారాలు పెట్టే వాళ్ళందరూ రండి. వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్క వేలకి ఒక ఉంగరం పెట్టేయండి. రండి సబ్స్క్రైబర్స్, డ్రింకులు తీసుకోండి. యాక్చువల్లీ ఈ ఫ్రాక్లో చిట్టి తల్లి ఎంత క్యూట్గా ఉందంటే అంత క్యూట్గా ఉంది. ఆ పట్టీలు జారిపోవడం, దానికి మంచిగా సెట్ చేసా, ముందుంది చూడండి మీరు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. చిట్టి తల్లి మీకు హాయ్ చెప్తుంది, మీరు కూడా హాయ్ చెప్పేయండి. అయితే ఫ్రాక్ మమ్మీ తీసుకుంది, భలే క్యూట్ అంటే క్యూట్ ఉంది. ఇంకా అక్కడ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం భోజనాలు ఉన్నాయి వచ్చిన పేరెంటాలకి. మీరు కూడా సబ్స్క్రైబర్స్ భోజనం చేసి వెళ్ళండి. మీరు మా భోజనం ఏం చేస్తారులే, ఏమంటారు? అయితే ఇక్కడ పట్టీలు జారిపోతున్నాయి. సో వాటిని ఉంచడానికి సాక్స్ వేసినా ఆగలేదు. సో పిన్స్ పెట్టాము. ఇక్కడ గోల్డ్ బ్రేస్లెట్ అది ఆగట్లేదు. ఆ ఉంగరాలు చూడండి, అసలు ఉంగరాలు పెట్టామా లేదా దారాలు చుట్టి పెట్టామా అన్నట్టుంది. సో అదే నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను అన్నమాట. అంటే అక్క పిన్నిసులు గుచ్చుకుంటాయి కదా అంటే లేదు గుచ్చుకోలేదు. అంటే నేను చూసుకుంటూ ఉండేదాన్ని కాసేపే కదా, గట్టిగా అంటే ఒక 20 మినిట్స్ అంతే, మళ్ళీ వెంట వెంటనే తీసేసాం. ఆ ఫ్రాక్తో నేను ఆడుకున్నాడు ఎక్కువ. ఇంకా ఆభరణాలు, వెండి వస్తువులు అన్నీ తీసేస్తున్నా. ఎందుకంటే ఆ రోజు సాయంత్రమే మాకు హైదరాబాద్కి ట్రైను, అంతా ఫుల్ హడావిడి హడావిడి. ఆ హడావిడిలోనే అప్పుడు నా తాళి చైన్ మిస్ అయిపోయింది. అది మిస్ అయిందన్న సంగతి నాకు వన్ వీక్కి తెలిసిందన్నమాట. అంటే నేను బ్యాగ్లో ఉంది అనుకుంటున్నా, బట్ అది లేదు. ఆ రోజు ఈ చీర ఇప్పేసి అక్కడ ఒక మూలన పడేస్తే వాషింగ్ మిషన్లో వేద్దాం కదా అని మా డాడీ అది తీసుకొచ్చి అక్కడ పడేస్తే అక్కడుంది ఆ చైను. లక్కీగా దొరికింది. 2 తులాలంటే ఈ రోజుల్లో అమ్మో వద్దులే, ఇంకా తలుచుకోవద్దు. సో పాపనైతే డ్రెస్ చేంజ్ చేసేసి మంచిగా పడుకోబెట్టేశాను. నా లగేజ్ సర్దడమే అస్సలు అవ్వలేదు. మా డాడీ అయితే ఫుల్ సీరియస్ అయిపోయాడు. ఎందుకంటే 5కి బస్ అయితే 4:30 వరకు సర్దుతూనే ఉన్నాం. బస్సు దగ్గరికి వెళ్ళాలంటే 9 కిలోమీటర్స్. సో ఆటో ఎక్కి తొందర తొందరగా స్టార్ట్ అయ్యాము. ఆటో ఎక్కితే తొందరగానే ఉంటుందిలే. చిట్టి తల్లి ఎట్లా చేస్తుందో చూడండి. అయితే చిట్టి తల్లికి ఇదే 1st time bus journey అన్నమాట. పుట్టిన తర్వాత ఇంత ఎక్కువ జర్నీ ఎట్లా ఉంటుందో, ఏడుస్తుందో ఏమో అనుకున్నాను. కానీ చిట్టి తల్లి అయితే మంచిగా ఎంజాయ్ చేసింది. ఆ బస్ జర్నీని కూడా ఎంజాయ్ చేస్తారా అంటే మేము చేస్తాం. బుజ్జి అయితే హైదరాబాద్లోనే ఉన్నాడు.
మమ్మీ, నేను, డాడీ, చిట్టి తల్లి నలుగురం బయలుదేరాం. మమ్మీకి నాకు డబల్ బెర్త్, డాడీకి సింగిల్ బెర్త్. అయితే ఇక్కడ చిట్టి తల్లి గాజులు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. ఆ బ్లాక్ గాజులు అసలు ఈ పిల్లకి నా దిష్టే ఎక్కువ తగిలేసేటట్టుంది. అయితే ఇంకొక 1 అవర్లో దిగుతామనగా ఇక్కడ మంచిగా ఆడుకుంటుంది ఈ పిల్ల. కానీ ఇంటికి వెళ్ళేసరికి బజ్జుని పోయింది. మాకు మంచి మంచి ప్లాన్స్ ఉన్నాయి. అమ్మయ్య, ఫైనలీ హైదరాబాద్ వచ్చేసాం. మా ఇంటి బయట ఉన్నామన్నమాట, గేట్ దగ్గర. సో ఇంకా వచ్చిన తర్వాత మీ మమ్మీ చూడండి, ఆ వీడియోలో మంచిగా ఉండాలని చెప్పి నా జుట్టు సర్దుతుంది. మీలో ఎంతమందికి చీపురుతో దిష్టి తీయడం తెలుసు? ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. సో చాలా జర్నీ చేసాం కాబట్టి చిట్టి తల్లికి నాకు చీపురుతో దిష్టి తీస్తుంది. ఆ దిష్టి తీసిన తర్వాత 1st time చిట్టి తల్లి మా ఇంట్లో అడుగు పెడుతుంది కాబట్టి సో అది మెమొరీగా ఉండాలని చెప్పి కుంకుమతో పాదముద్రలు, అడుగు ఫస్ట్ అట్లా పెట్టించామన్నమాట. కానీ అక్కడ చిన్న మిస్టేక్ అయిపోయింది, బట్ ఓకే. ఎందుకంటే చిట్టి తల్లి ఏమో మంచి మత్తు నిద్రలో ఉంది. సో ఆ పిల్ల నీ మమ్మీకి ఇచ్చిన బాగుండే, నా హ్యాండ్స్ కంఫర్టబుల్గా లేవు కదా, సో అది పెట్టించడానికి అసలే అక్కడ చల్లగాలి, సరిగా పెట్టలేదు, బట్ ఓకే.
ఇట్లాంటి చిన్న చిన్న మెమొరీస్ తర్వాత తీరిగ్గా కూర్చుని చూస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది కదా. నిజంగా నేను ఇన్ని మెమొరీస్ కలెక్ట్ చేస్తున్నానంటే మొత్తానికి కుంకుమ కలిపేసి డాడీ, మమ్మీ, అక్కడ నేను మహా స్టంట్లు చేస్తున్నాం. ఎందుకంటే ఆ పిల్ల ఉంచట్లేదు. డాడీ షర్ట్కి కూడా పంపిస్తుంది కుంకుమ పాపం. బుజ్జి ఏమో వీడియో తీస్తున్నాడు.
మీకు మధ్యలో ఆ ఊ ఈ అని ఏమన్నా వాయిసెస్ వస్తే లైట్ తీసుకోండి, ఎందుకంటే చిట్టి తల్లిని పట్టుకుని ఇస్తున్నాను వాయిస్ ఓవర్. నేను 2 అవర్స్ వెయిట్ చేశాను కానీ పిల్ల పట్టుకోవట్లేదు. సో లేట్ అయిపోతుంది వీడియోకి అని చెప్పి బుజ్జి పాపను పట్టుకునే ఇస్తున్నాను. సో డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇంకా అమ్మయ్య మొత్తానికైతే పాదముద్రలు తీసేసుకున్నాం. చిట్టి తల్లికైతే నిద్ర మత్తపోలేదు. ఏంద్రా మీరు ఏం చేస్తున్నారు, నాకు నిద్ర వస్తుంటే అంటుంది. పాపం ఆవలింత కూడా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అని చెప్పి కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Subscribe please.